బ్రిడ్జ్ మీద మీరు చూస్తే రెండు స్లాబులు అతికే కాడ చిన్న పర్రి ఉంటుంది, చిన్న పర్రి ఉంటుంది. దాన్ని ఎక్స్పాన్షన్ జాయింట్ అంటారు ఇంగ్లీష్లో, శానసంగా ఎక్స్పాన్షన్ జాయింట్ అంటారు. కానీ ఉత్తదే పర్రే, రెండు స్లాబులు కలిపే పర్రే. అది చూసిండు. ఇక రాహుల్ గాంధీ పుర్రెకు అది పర్రే అని తెలియదు. ఆడు కొద్దిగా ఎడ్డిదూబా, ఉత్త ఎడ్డిదూబా, వానికి ఏం తెలియదు. ఆయనతో ఏ మొత్తం కూలిపోయింది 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 కాళేశ్వరం అని చెప్పి ఫోటో కొట్టిండు. పక్కగా real estate broker Revanth Reddy ఉన్నాడు. ఇద్దరు కలిసి ఆయనతో ట్విట్టర్లో పెట్టిర్రు, పోయి పోయి పోయింది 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 మొత్తం కాళేశ్వరం పీకిందని. ఈయననేమో రాహుల్ గాంధీ దున్నపోతు ఈనింది అంటాడు. తెల్లారే మోడీ గారు అరే రే రే జున్నుపాలు తీసుకురా పోరా పోయి, దుడ్డు ఎక్కడుందో కట్టే అంటాడు. bjp వాడు కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు లత్కోరగాలే. వాడు కాళేశ్వరం పీకింది అంటాడు, వీడేమో అరే రే రే పట్టుకరాని వెంటనే కూలిపోతుందట కాపాడు అడ్డంగా నిలబడతాడు. మోడీ గారు 56 ఇంచుల ఛాతీ అడ్డం పెట్టి నిలబడతాడు అని వీడు. దున్నపోతు ఈనిందంటేనే దుర్మార్గం. ఒకడేమో దుడ్డెట్లుంది అంటాడు, ఇంకోడేమో జున్నుపాలు తెమ్మంటాడు. ఏంది వీళ్ళ ఉద్దేశము? ఒకటే ఒకటి, ఏదన్నా చేసి కేసీఆర్ను బద్నాం చేయాలి.